Audio Jungle.
ఈరోజు తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘం రాష్ట్ర కమిటీ, అట్లానే జిల్లాలో ఉన్న ప్రజా సంఘాలు, సిఐటియు జిల్లా ఉపాధ్యక్షుడు సీను, సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి మైపాల్ గారు, వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా అధ్యక్షుడు బుగ్గప్ప, మిగతా ప్రజా సంఘాల నాయకులు ఈరోజు ఈ శనిగేష్పూర్ని సందర్శించడం జరిగింది. అట్టడుగున ఆదివాసీ గిరిజనులు, ఎరకల కులానికి సంబంధించినటువంటి తెగకు సంబంధించిన ప్రజలు ఇక్కడ జీవిస్తున్నారు. కాయకష్టం చేసుకొని వాళ్ళ సొంత కాళ్ళపైన నిలబడి బతుకుతున్నటువంటి కుటుంబాలపైన ఇక్కడ ఉండే బీసీ కులస్తులు దౌర్జన్యంగా ఓ కుటుంబం పైనే దాడి చేయడం జరిగింది. పదిహేనో తారీఖు నాడు దాడి జరిగింది. బసవరాజు, అట్లానే బసవరాజు భార్య అయినటువంటి శారద పైన, అట్లానే వాళ్ళ తండ్రి కిష్టప్ప, వాళ్ళ తల్లి లక్ష్మి పైన తీవ్రమైనటువంటి దాడి చేసిండ్రు. ఇక్కడ తాండూరులో ఉన్నటువంటి ప్రభుత్వ హాస్పిటల్లో చూపించడం జరిగింది. ఎమ్మెల్సీ కూడా అయ్యింది. ఇవన్నీ రిపోర్ట్ అంతా కూడా పోలీస్ డిపార్ట్మెంటు దగ్గర ఉంది. పోలీసులు కూడా కేసు నమోదు చేయడం జరిగింది. కానీ కేసు అయినటువంటి నుండి ఈ రోజు వరకు సుమారుగా పది రోజుల పైన అవుతుంది, సుమారుగా పదిహేను రోజుల దాకా అవుతుంది. ఇప్పటి వరకు వాళ్ళని అరెస్టు చేయలేదు. రమేష్ గౌడ్ని, నాని గౌడ్ని, నరేందర్ గౌడ్ని, భాను గౌడ్ని, పవన్ గౌడ్ని వీళ్ళని అరెస్టు చేయాలి. కానీ వీళ్ళని అరెస్టు చేయడం లేదు. ఏముందిలే, ఎరకల వాళ్ళు, నోరు లేనటువంటి వాళ్ళు, కొట్టొచ్చు, ఏమైనా చేయొచ్చు అనేటటువంటి పద్ధతులలో రాజకీయ బలంతో వాళ్ళని అరెస్టు చేయకుండా ఇక్కడున్న పోలీస్ డిపార్ట్మెంటు, రెవెన్యూ డిపార్ట్మెంటు తీవ్రమైనటువంటి అన్యాయం ఎరకల కుటుంబానికి చేస్తుంది. వెంటనే వాళ్ళని అరెస్టు చేసి రిమాండు చేయాలి. ఒకవేళ చేయకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఖచ్చితంగా ప్రజా సంఘాల మద్దతుతోటి మేము పెద్ద ఎత్తున ఈ ప్రభుత్వం పైన పోరాటం చేయాల్సినటువంటి అవసరం వస్తుంది. అట్లానే పోలీస్ డిపార్ట్మెంట్ యొక్క వైఖరిని ఎండగట్టాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. ఈ జిల్లాలో చాలా ఘటనలు జరుగుతున్నాయి, కానీ అధికార యంత్రాంగం మాత్రం పట్టి పట్టనట్టుగా వ్యవహారం ఉంది. కాబట్టి ఇప్పటికైనా పోలీస్ డిపార్ట్మెంటు, రెవెన్యూ డిపార్ట్మెంటు వాళ్ళని రిమాండ్ చేసి శిక్షించాలి. తగు న్యాయం ఎరకల కుటుంబానికి చేయాలి. ఒకవేళ గిన ఇవే ఘటనలు పునరావృతం కాకుండా ఈ ఊళ్ళో జస్టిస్ పున్నయ్య గారి కమిషన్ల ఆధారంగా ఇక్కడ ఒక గ్రీవెన్స్ని నిర్వహించాల్సినటువంటి అవసరం ఉంది. ప్రజా దర్బార్ని నిర్వహించాల్సినటువంటి అవసరం ఉంది. కానీ ఇటువంటివి ఎన్ని ఉన్నా, జస్టిస్ పున్నయ్య గారి కమిషన్లున్నా, వీక్లీ వన్స్ ఒకసారి ఈ గ్రామంలో సభ పెట్టి అవగాహన కల్పించాలని చట్టాలు ఉన్నప్పటికీ కాన్షియస్గా పోలీస్ డిపార్ట్మెంట్ తుంగలో తొక్కుతుంది. ఇక్కడున్న డిఎస్పీ గారి యొక్క నిర్లక్ష్యం అనేటటువంటిది స్పష్టంగా కనబడుతుంది. వెంటనే డిఎస్పీ గారు పక్షపాత ధోరణితో కాకుండా నిష్పక్షపాతంగా ఎరకల కుటుంబానికి న్యాయం చేసేటటువంటి పద్ధతిలో డిఎస్పీ యొక్క వైఖరి ఉండాలి. అట్లా కనబడట్లేదు. బీసీలకు రాజకీయ బలం కలిగినటువంటి, ధనవంతులకు లాభం చేసేటటువంటి, గౌండ్లకు లాభం చేసేటటువంటి పద్ధతులలో డిఎస్పి వైఖరి స్పష్టంగా కనబడుతుంది. ఆ వైఖరి మానుకొని ఈ కుటుంబానికి న్యాయం చేయాలని ఈరోజు దళిత గిరిజన ప్రజా సంఘాలుగా మేము సిపిఎం పార్టీగా కూడా ఈ కుటుంబాన్ని పరామర్శించాము. తక్షణమే ఈ చర్యలు ప్రభుత్వం చేపట్టాలి. చేపట్టకపోతే మేము ప్రజాక్షేత్రంలోనే తేల్చుకోవాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. కాబట్టి ఇప్పటికైనా డిఎస్పి గారు, రెవెన్యూ యంత్రాంగం, పోలీస్ యంత్రాంగం ఖచ్చితంగా దీంట్లో జోక్యం చేసుకొని వాళ్ళపైన చట్టపరమైన చర్యలు తీసుకోవాలి. పర్సనల్గా ఈ జిల్లా ఎస్పీ గారు ఈ యొక్క ఇష్యూని టేకప్ చేయాలి. అవసరమైతే సందర్శించాలి. ఎస్పీ గారు సందర్శించి తగు భరోసా న్యాయాన్ని కల్పించాలి. ఎరకల కుటుంబానికి మేమున్నామన్నటువంటి ధైర్యాన్ని పోలీసు రెవెన్యూ ఇవ్వాలి. అటువంటి పద్ధతులలో మీ యొక్క యాటిట్యూడు, మీ యొక్క చర్యలు ఉండాలంటటువంటిది ఈ సందర్భంగా జిల్లా యంత్రాంగానికి డిమాండ్ చేస్తూ, ఇక రెండవది, ఈ జిల్లాలో ఈ జిల్లాకు సంబంధించినటువంటి కోడంగల్ నియోజకవర్గం కోడంగల్ నుండి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఉన్నారు. శాసన సభాపతి ఈ ఇద్దరు ఉన్నప్పుడు ఇన్ని దాడులు గిరిజనుల పైన, దళితుల పైన దాడులు జరగడం అనేటటువంటి తీవ్రమైనటువంటి అన్యాయం. వాళ్ళు కూడా స్పందించాలి. ముఖ్యమంత్రి, స్పీకర్ గారు స్పందించి ఈ చర్యలన్నింటినీ అరికట్టే పద్ధతులలో మీరు చర్యలు తీసుకోవాలి. అడ్మినిస్ట్రేషన్ పైన ఒత్తిడి తీసుకురావాలనేటటువంటిది ఈ సందర్భంగా వారి దృష్టికి కూడా మేము ఈ ప్రెస్ ద్వారా తీసుకొని వస్తాము.